Hi viewers, welcome back to Lalitha Vantashala. ఈరోజు స్పెషల్ వచ్చేసి స్వీట్ కార్న్ చట్పట్. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసుకోండి. అందులోనే కొద్దిగా కారం, సాల్ట్, పెప్పర్ పౌడర్, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వేసుకోండి. కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. ఇంకా ఇందులో క్యారెట్ కానీ కీరా ముక్కలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఇందులో నిమ్మకాయ రసం వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఎంతో ఈజీగా స్వీట్ కార్న్ చట్పట్ రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ స్వీట్ కార్న్ చట్పట్ తయారు చేసుకొని ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.